హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel S P L vlogs. రోజు బిర్యానీలు తిని తిని బోర్ కొట్టిన వాళ్ళ కోసం ఈరోజు ఒక స్పెషల్ వీడియో, కొబ్బరి అన్నం విత్ chicken fry. ప్రతిరోజు బిర్యానీలు తింటే ఏం బాగుంటుందండి, అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే తక్కువ స్పైసెస్ తోటి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినగలరు. ఇది వండడం కూడా చాలా ఈజీ, చాలా యూనిక్ టేస్ట్ అనేది తెలుస్తుంది మీకు తింటున్నప్పుడు. మీరు కూడా ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ముందుగా ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసులు కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. ముందుగా బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొబ్బరి పాలు కోసం కొబ్బరికాయని అయితే తీసుకున్నాను. లేత కొబ్బరికాయ అయితే మంచిగా పాలు వస్తాయండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పాలని చిక్కగా తీసుకుంటే మనకు ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మిక్సర్ జార్లో వేసేసుకొని కొద్దిగా కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మిక్సీ పట్టండి. అవి చాలా మంచిగా గ్రైండ్ చేయాలి, ఎందుకంటే పాలు చిక్కగా రావాలంటే ఒక ఫైవ్ మినిట్స్ అయినా గ్రైండ్ చేయండి. తర్వాత ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొబ్బరి పాలను అయితే తీసుకోండి. కొబ్బరి పాలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. హెయిర్ లాస్ అవుతున్న వాళ్ళు కొబ్బరి పాలు వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ తీసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ క్లాత్లో ఇలా చూపిస్తున్నట్టుగా వేసుకొని కొబ్బరి పాలు అయితే పిండుకోవాలి. చాలా చిక్కగా తీసుకోండి, పల్చగా తీసుకుంటే ఫ్లేవర్ అన్నది మంచిగా తెలీదు. ఈ కోకోనట్ రైస్ని కుక్కర్లో వండడం కంటే కడాయిలో వండితే ఇంకా మంచిదండి. ఎందుకంటే కుక్కర్లో సరిగ్గా కుక్ అవ్వకపోయినా ఒకటి రెండు విజిల్స్ అటు ఇటు తేడా వచ్చినా మాడిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. చూస్తున్నారుగా, మంచిగా ఇలా పాలు అనేవి చాలా చిక్కగా వస్తున్నాయి, గమనించారా? నేనైతే ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు, అంటే మిక్సీ పట్టినప్పుడు యాడ్ చేసిన వాటరే. చాలా చిక్కగా వచ్చినాయి పాలైతే. ఇక్కడ ఇక్కడైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర పాలు అయితే తీసుకున్నాను, చిక్కటి పాలు. మీరు రెండు గ్లాసులు చేసుకోవాలనుకుంటే మూడు గ్లాసులు పాలు తీసుకుంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. దీని తర్వాత మసాలాల కోసం పలావ్ మసాలా సరుకులు, దాల్చిన చెక్క, పువ్వు, పలావ్ మసాలా ఆకు అవన్నీ కూడా దీంట్లో వేసేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత తర్వాత కడిగి నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా వాటర్ తీసేసి, వాటర్ రానివ్వకండి, ఎందుకంటే పాలు మెజర్మెంట్ కదా, వాటర్ రాకుండా రైస్ని మాత్రమే ఇలా వేసుకోండి. ఇలా వేసాక ఒక్కసారి కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి. ఒక్కోసారి మధ్య మధ్య కదుపుతూ ఉండండి, అడుగు పట్టేస్తూ ఉంటుంది. నాన్ స్టికే కదా అని వదిలేయకండి. రైస్ కొబ్బరి పాలను పీల్చుకొని మంచి టేస్టీగా రెడీ అవుతుందండి. కొబ్బరి ఫ్లేవర్ తోటి బాస్మతి రైస్ కాంబినేషన్లో కొబ్బరి అన్నం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీనికోసం సైడ్ డిష్గా లేదా దీంట్లో కలుపుకునే కర్రీగా నేనైతే ఇక్కడ chicken fry చేశాను. దాన్ని కూడా ఎలా కుక్ చేయాలో ఈ వీడియోలోనే చూపిస్తున్నాను. ప్రతిదీ మెజర్మెంట్స్ చెప్తున్నానండి నేను, ఎక్కడా స్కిప్ చేయకుండా పర్ఫెక్ట్ కొబ్బరి అన్నం కోసం వీడియోని పూర్తిగా చూడండి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి కదుపుకోండి.
కొబ్బరి పాలు అనేవి చిక్కగా ఉంటాయి కాబట్టి మధ్య మధ్యలో అడుగు మాడకుండా, అడుగు పట్టేయకుండా కదుపుతూ ఉండాలి. చూపిస్తున్నాను కదండి, చక్క పర్ఫెక్ట్ కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది మనకి. చక్కగా పొడి పొడిలాడుతూ చాలా మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుందండి, మంచి టేస్ట్ ఉంది. ఇక్కడ chicken fry కోసం అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చీలికలు ఇందులో వేసేసుకోండి. రెండు స్పూన్లు గరం మసాలా వేసుకోండి. అలాగే మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే మూడు స్పూన్లు కారం వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ బాగా కలిపి ప్రతి ముక్కకి ఉప్పు కారం బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే ముక్కలకి మసాలా అన్నది బాగా పడుతుంది. ఇది ఇంకాస్త టేస్ట్ పెంచుతుంది చికెన్ ఫ్రైకి. ఇక్కడ నేను బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ అనేది అలా పక్కన ఉంచేసాను. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. సో బాగా హీట్ అయిన ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టి చికెన్ పీసెస్ అన్నీ ఇలా వేసేసుకోండి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి, ఎందుకంటే చికెన్ పీసెస్ కూడా మాడిపోతాయి. మాడిపోతే అంత మంచి టేస్ట్ ఉండదు కదా. ఇలాగ మంచిగా ఎక్కువ ఆయిల్ వేసుకోండి. చికెన్ అన్నది ఆయిల్ బాగా పీల్చుకొని పీసెస్కి చాలా మంచిగా ఫ్రై అవుతాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా వీకెండ్ టైంలో ఒకసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా వచ్చింది అన్నది మాత్రం కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అయితే ఇలాంటి కుకింగ్ వీడియోస్ విత్ ఎంటర్టైన్మెంట్తో ఉంటాయండి. Thank you for watching.